Arogyamasthu YouTube ఛానల్లో ఇంకొక టిప్స్ మీ ముందుకు తీసుకొచ్చింది. వాగ్భటాచార్య వారు ఆరోగ్య సూత్రాలలో చెప్పినాక కాళ్ళకు నూనె రాస్తే కళ్ళకు మంచిది, కాళ్ళకు నూనె రాస్తే కళ్ళకు మంచిది. అది ఎలా? శరీరంలో పైనుండి శిరస్సు నుండి కాళ్ళ వరకు నర్వస్ సిస్టమ్ అనేది అమర్చబడి ఉంటుంది. మనము అరికాళ్లకు నూనె రాస్తే కాళ్ళు ఏ విధంగా బాగవుతాయో అని మీకు చాలామందికి సందేహం కలుగుతుంది. మనకు అరిచేతుల్లోనూ అరికాళ్ళల్లోనూ దాదాపు 38 పాయింట్స్ ఉన్నాయి. ఆకుప్రెషర్లో పాయింట్స్ ఉంటాయి, అవన్నీ కూడా యాక్టివేట్ అవుతాయి. అందుకోసమే మనం చెప్పులు వదిలేసి కానీ కొద్దిసేపు వాకింగ్ చేసే దానివల్ల కూడా అవన్నీ కూడా యాక్టివేట్ అవుతాయి. అందువల్ల స్నానం చేసేటప్పుడు పల్లెటూర్లలో కానీ మేము కూడా ఇంటి దగ్గర ఇప్పుడు చేసేది కూడా రాళ్ళు ఉంటాయి, రాయి ఉంటుంది మనకి, ఏదన్నా కంకర రాళ్ళు లాగా ఉంటాయి, స్మూత్గా ఉన్నాయి. అవి రాయి తెచ్చుకొని రుద్దుకునే వాళ్ళ శరీరం అంతా. ఇప్పుడు అంటే స్క్రబ్బర్స్ రకరకాలుగా వచ్చినాయి క్లీన్ చేసుకోవడం, కానీ అలాంటి రాతితో కాళ్ళు రుద్దుకునే వాళ్ళు బాగా, శరీరం రుద్దుకునే వాళ్ళు అరికాళ్ళ దగ్గర, ఈ ఫింగర్స్ దగ్గర కాళ్ళకు బాగా రాస్తే సైనస్ పాయింట్స్ అన్నీ ఉంటాయి. ఇవన్నీ ఆర్గాన్స్ అన్నీ కూడా యాక్టివేట్ అవుతాయి కాళ్ళకు చేతులకు. అలా రాసుకునేవాళ్ళు రాయితో. నేను కూడా చేస్తాను అది, ఊరి నుంచి నేను తెచ్చుకొని ఇక్కడ ఆ రాతితోనే కానీ స్నానం చేసేటప్పుడు అది రుద్దుతాం మొత్తం మొత్తం అట్లా కూడా బాడీలో అన్నీ కూడా అక్యుప్రెషర్ పాయింట్లు ఉంటాయి, అవన్నీ యాక్టివేట్ అవుతాయి మనకు, ముఖ్యంగా అరికాళ్ళు అరిచేతుల్లో. ఈ అరికాళ్ళు అరిచేతుల్లో మీరు ముందు పెద్దవాళ్ళు ఏం చేస్తారంటే, ముందు జనరేషన్ గురించి నేను చెప్తున్నా, మా తాతగారు వాళ్ళు ఎక్కడైనా బయట వెళ్ళి వచ్చిన తర్వాత బాగా అలసట అయిపోయి వచ్చినప్పుడు ఏం చేసేవాళ్ళు, వ్యవసాయానికి వెళ్ళి పొలాల దగ్గరికి వెళ్ళి పనిచేసి వచ్చినా కానీ ఈ నువ్వుల నూనె అప్పుడు బాగా విరివిరిగా దొరికేది. ఇప్పుడు అయితే కాస్ట్లీ అయిపోయింది. అప్పుడు నువ్వుల నూనె తీసుకొచ్చుకొని దాన్ని గోరువెచ్చగా చేసుకొని దానికి అరికాళ్ళకు బాగా మర్దన చేశారంటే వెంటనే ఇక్కడ పాదాలకు రాసే దానివల్ల మంచిగా తలనొప్పి తగ్గుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది, హాయిగా వస్తుంది, మంచి నిద్ర కూడా వస్తుంది అనమాట. ఇది పడుకునేటప్పుడు నువ్వుల నూనె గోరువెచ్చగా చేసుకొని బాగా ఇంకిపోయే విధంగా బాగా మర్దన చేయండి. మర్దన చేసి దీనివల్ల అలా పడుకోండి, మొత్తం బాడీ అంతా కూడా రిలాక్స్ అవుతుంది. చాలామంది పెద్దవాళ్ళు పైకి పై పై వెళ్ళొచ్చి కాళ్ళు నొస్తుంటే కనుక నువ్వుల నూనె రాసేసేవాళ్ళు వాళ్ళు అరికాళ్ళకు, వాళ్ళకి వెంటనే రిలీఫ్ వచ్చేస్తుంది అనమాట. ఇది పెద్దవాళ్ళు చేసేవాళ్ళు, మీ తాతలు కానీ నాన్నలు కానీ ఉంటే వాళ్ళని అడగండి, వాళ్ళు చెప్తారు. మీకు నువ్వుల నూనె దొరకనప్పుడు కోకోనట్ ఆయిల్ కూడా వాడచ్చు, నువ్వుల నూనె శ్రేష్టమైనది. ఇది చేసుకొని మీరు మంచిగా కళ్ళను కాపాడుకోండి, బాడీ కూడా పెయిన్స్ కూడా తగ్గుతాయి. దీనివల్ల బాడీకి మొత్తం నర్వస్ సిస్టమ్ అంతా కూడా రిలాక్స్ అవుతుంది. ఇది చేసుకొని లాభం పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.